మీ సహోదరుడును యేసును బట్టి కలుగు శ్రమలోను రాజ్యములోను సహనములోను పాలివాడునైన యోహానును నేను దేవుని వాక్యము నిమిత్తమును యేసును గూర్చిన సాక్ష్యము నిమిత్తమును పత్మాసు ద్వీపమున పరవాసినైతిని. యోహాను గారు తన్ను తాను పరిచయం చేసుకున్న విధానం మనం అర్థం చేసుకోవాలి. మీ సహోదరుడును అంటున్నారు. I am your brother, సహోదరుడును ప్రియులారా. కాబట్టి యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారు, రక్షింపబడిన వారు సహోదరులు అనే సత్యాన్ని మనం అర్థం చేసుకున్న వాళ్ళని ప్రభు పేరిట మనం చేస్తాం. మనం ఏదో వరుసలతోటి లేక ఏదో బిరుదులతోటి మనము పిలిపించుకుంటాము, కానీ ఈ సహోదరత్వం, సహోదరుడు అనే మాటకు అర్థం ఏమిటనగా సహ ప్లస్ ఉదరం నుంచి వచ్చినవాడు, అనగా ఒకే ఉదరం ఒకే గర్భం నుంచి వచ్చినవాడు సహోదరుడు కదూ. కాబట్టి యేసు ప్రభు యొక్క రక్తం చేత కడగబడిన వారందరూ కూడా, వాళ్ళు గొప్పవారైనా పేదవారైనా ఎవరైనప్పుడు కూడా వారు సహోదరులు అనే సత్యాన్ని మనం అర్థం చేసుకోవాలి కదూ. కొంతమంది గొప్పవారైతే అయ్యగారండి అమ్మగారండి అంటాం, లేక ఏమేమో ఏమేమో పిలుస్తాం. కానీ యేసు ప్రభునందు కడగబడిన వారు, యేసు ప్రభునందు రక్షింపబడిన వారు, నీవు విద్యార్థికుడు అయినా పామరుడు అయినా మనమందరము సహోదరత్వము, that brotherhood, that sisterhood కనుక మన యొక్క జీవితాల్లో ఉండాలి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తోంది. కాబట్టి యోహాను గారు ఏమంటున్నారు అనగా, యేసును బట్టి కలుగు శ్రమలోను రాజ్యములోను సహనములోను నేను పాలివాణ్ణయ్యాను అంటున్నాడు. కాబట్టి యేసును బట్టి శ్రమలో, రాజ్యంలో, సహవాసంలో మనము సహోదరులమయ్యాం. యోహాను గారు యేసు ప్రభు వారి యొక్క శిష్యుడు. యేసు ప్రభు వారి యొక్క శిష్యులలో చిన్నవాడు. యేసు ప్రభు వారి యొక్క శిష్యులో చిన్నవాడు. ఈ పత్మసు లంకలోనికి వచ్చేటప్పటికి దరిదాపు ఆయన వయస్సు 95 సంవత్సరాలు అనేది అంచనా. అనగా యేసు ప్రభు వారి సువార్త సేవలో 65 సంవత్సరాలు ఉన్నాడు. That means దాని యొక్క అర్థం ఏమిటనగా, పండు ముసలిగా ఉన్న ఆ యొక్క దైవజనుణ్ణి ఏమని పిలవాలో మనం అర్థం చేసుకోవాలి. కానీ ఆయన ఏమంటున్నాడు? నాకు ఇంత వయసున్నా ఇంత అనుభవం ఉన్నా మీ సహోదరుడును అంటున్నాడు. 95 సంవత్సరాల వయసులో విశ్రాంతి తీసుకోవలసిన గడియల్లో పిల్లర సలసల కాగే నూనెలో ఆయన పడేశారు ఆయన్ను. తదుపరి ఆయన దేవుని యొక్క కృప ద్వారా బ్రతికాడు. బ్రతికిన తదుపరి ఆయన్ను ఏదో పద్మసు లంకలోనికి పంపించేస్తే ముసలోడు అక్కడ చనిపోతాడు అని ఆ డొమేషియన్ చక్రవర్తి అనుకున్నాడు. కానీ పిల్లరా, 95 సంవత్సరాల వయసులో పద్మసు లంకలోనికి ఆయన పంపించారు అండి. పద్మసు లంక ద్వీపం అది దరిదాపు 10 మైళ్ళు పొడవు, 6 మైళ్ళు వెడల్పు అంటారు. రాతి ప్రదేశం. ఆ మహానుభావుడికి ఎవరు వండి పెట్టారు, ఏమి తిన్నాడో తెలియదండి.
ఆయన ఏమి తిన్నాడో ఏమి చేశాడో కానీ పద్మసు లంకలోనికి ఆయన పంపించబడ్డాడు. డొమిషియన్ చక్రవర్తి వీడి పీడ వదిలించుకున్నాను అనుకున్నాడు, వీడిని బాధ పెడుతున్నాను అనుకున్నాడు. కానీ ఆ శ్రమ ప్రపంచానికి ఆశీర్వాదకరమవుతుంది అనే సత్యం ఆ యొక్క నియంత ఆ చక్రవర్తికి తెలియదు అండి. దేవుని కార్యాలు అగమ్య గోచర. అమ్మా, అది శ్రమ, కానీ ఇది ఆశీర్వాదంగా మార్చబడింది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. శ్రమలు మన యొక్క జీవితాల్లో కలిగే ఆశీర్వాదాలు. Sufferings are blessings in disguise. శ్రమలు కనబడని ఆశీర్వాదాలు. అవి శ్రమగా ఉంటుంది, ఎందుకు దేవుడు ఇలా చేశాడు, నా భర్తను యవన ప్రాయంలో దేవుడు తీసుకున్నాడు, నా భార్యను తీసుకున్నాడు, దేవుడనేవాడు ఉంటే ఎందుకు ఇలా జరిగింది, అల్లారు ముద్దుగా పెంచుకునే బిడ్డను అకస్మాత్తుగా దేవుడు తీసుకున్నాడు, నా యొక్క నా జీవితంలో ఎందుకు ఈ శ్రమ, ఈ రోగం, ఈ యొక్క ఇబ్బందులు నా యొక్క జీవితంలో ఎదుర్కొంటున్నాను, ఏదో బాగా ఉండాలని వ్యాపారం ప్రారంభించాను, వ్యాపారంలో నష్టం, జీవితంలో ఇన్ని పరిస్థితులు నా యొక్క జీవితంలో కలుగుతాయా అని మనము ఆవేదన చెందడానికి అవకాశం ఉంది. Because మనము మనుష్య మాత్రులం కాబట్టి మనము ఆ రీతిగా అనుకోవడానికి అవకాశం ఉంది. కానీ అమ్మ బాబు, నీ కొరకు నా కొరకు ఆదరణకరమైన వాక్యాన్ని ఇచ్చారు. కాబట్టి ఈ వాక్యం మీద ఆధారపడమని ప్రభు పేరిట మిమ్మల్ని బ్రతిమలాడుతూ చెబుతున్నాను.